ఎప్పుడైతే రథంలో కూర్చుని అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడో ఆ ధ్వనికి ఆ నొసల మీద ఆ కళ్ళాలు పట్టుకుని తోలుతున్నటువంటి ఉత్తర కుమారుడు మూర్ఛ వచ్చి ఆ నొసల మీదే కింద పడిపోయాడు. లేచి ఆయన అన్నాడు, అసలు ఈ శంఖధ్వనికే చచ్చిపోతారు కొన్ని వేల మంది, ఈ శంఖం గురించేనా అర్జునుడు పట్టుకునే దేవదత్తం అని చెప్పుకుంటూ ఉంటారు అని ఆశ్చర్యపోయాడు. అక్కడ ద్రోణాచార్యుల వారు దేవదత్తం యొక్క ధ్వని విన్నారు. ఇంకా ఆయనకి ఆనందం, లోపల శిష్యవాత్సల్యం, తన శిష్యుడు ఇంతవాడయ్యాడనేటటువంటి ఆనందం. ఎందుకని తాను ధనుర్విద్య నేర్పాడు, కానీ ధర్మంతో దేవతల యొక్క దర్శనాలు పొంది తపస్సు చేసి అతిలోక భయంకరమైనటువంటి అస్త్ర సంపదనంతటినీ ఉపదేశం పొంది ఇంతటి వాడయ్యాడు తన శిష్యుడు. పొంగిపోతున్నాడు. అడిగడిగడిగడిగో అర్జునుడు వచ్చేస్తున్నాడు. ఆ తెల్లటి కాంతి, ఆయన ఊదినప్పుడు వచ్చేటటువంటి ఆ దేవదత్తము యొక్క ధ్వని, ఆ గాండీవము యొక్క వింటినారిని టంకారము చేశాడు. దానివల్ల వచ్చినటువంటి ధ్వనికి పిరికి వాళ్ళైనటువంటి సైన్యం కొన్ని వేల మంది కింద పడిపోయారు. ఏనుగులు కుప్పకూలై, గుర్రాలు భయంతో సకిలిస్తున్నాయి. ఆకాశం వరకు కాంతి కప్పేసింది. అదిగో కిరీటి పెట్టుకున్నటువంటి ఆ కిరీటము యొక్క కాంతి. అడిగో మహానుభావుడు వచ్చేస్తుంటే ఆయన పట్టుకున్నటువంటి గాండీవపు కాంతులకి కళ్ళు చెదిరిపోతున్నాయి. కాబట్టి వస్తున్నటువంటి వాడు అర్జునుడు. అటువంటి వాడు అర్జునుడు వచ్చి ఇప్పుడు బాణాలని అందులో సంధించి విడిచిపెట్టడం ప్రారంభం చేస్తే మన వేపు నుంచి వాటిని తట్టుకోవడం అంత తేలికైనటువంటి పనే. కాబట్టి అంత తేలిక పని కాదు. నేను ఇప్పుడే ముందే వ్యూహాన్ని రచన చేస్తున్నాను. రాజు ఆవులను పట్టుకుని అన్నిటికన్నా వెనకాతల నడిచి వెళ్ళిపోతూ ఉండాలి ముందుకి. ఆయన వెనక కొంత సైన్యం ఉంటుంది. ఆ సైన్యం తర్వాత మళ్ళీ కొంత సైన్యం నడుస్తుంది. యువతల వైపుకి మేము అంటే భీష్ముడు, ద్రోణుడు, Karna, శకుని, శల్యుడు మొదలైనటువంటి వాళ్ళమందరం ఉంటాం. అర్జునుడు యుద్ధం చెయ్యడానికి వస్తే రాజుని గోవుల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అసలు రాజు ఆ రాజు దగ్గరికి గోవుల దగ్గరికి వెళ్ళాలి అంటే మనని దాటితే కానీ వెళ్ళడానికి అవకాశం ఉండకూడదు. మనతో యుద్ధం చేసే లోపల రాజు క్షేమంగా గోవుల్ని తీసుకుని హస్తినాపురం చేరిపోతాడు. రాజు భద్రత మనం చూడాలి. కాబట్టి ముందు వరసలో మనం అందరం నిలబడదాం. అటువైపుకు ముందు వరసలో వెనక్కుంటాడంటే కోపడతాడు. కాబట్టి ఆవుల దగ్గర సైన్యంతో కలిసి దుర్యోధనుడు నడుస్తూ ఉంటాడు. దుర్యోధనుడి రథం నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా వ్యూహాన్ని రచన చేస్తానన్నాడు. భీష్ముడు చూసి అన్నాడు, సహభాష్, చాలా గొప్పగా మాట్లాడాడు ద్రోణాచార్యుల వారు. అలాగే వ్యూహరచన చేసి ఇప్పుడు గోవుల్ని ముందు క్షేమంగా రాజుతో కలిపి హస్తినాపురం చేరుద్దాం అన్నాడు. ఈ మాటలు అనేసరికి చూశాడు దుర్యోధనుడు. ఆయనకి ఒక పట్టాన జీర్ణం కాదు అర్జునుడి ఖ్యాతి. అర్జునుణ్ణి పొగడడం అంటే ఆయన ఇష్టపడలేడు. ద్రోణాచార్యుల వారి మాట చెప్తే అధిక్షేపించి అన్నాడు, ఇన్ని మార్లు మీరెందుకు అర్జునుడు వచ్చేస్తున్నాడు అర్జునుడు వచ్చేస్తున్నాడు అంటారు? అర్జునుడు వస్తే అంతకన్నా కావలసిందే ఉంది, వెంటనే అజ్ఞాతవాస భంగం అయిపోయినట్టు అని భీష్మాచార్యుల వారి వంక తిరిగి అడిగాడు. అజ్ఞాతవాస భంగం అవుతుందా లేదా? తాతగారు మీరు పెద్దవారు, మీరు చెప్పండి, కాలానికి ముందే వస్తున్నాడా లేదా అర్జునుడు అని అడిగాడు. భీష్మాచార్యుల వారు జవాబు చెప్పే లోపలే ఒక మాట అన్నాడు. ఇంతమంది సైన్యం ఉన్నాం, ఇంతమంది యోధుల ఉన్నాం, వస్తున్నవాడొక్కడు, ఆ ఒక్కడు ఇంతమందిని ఏం చేయగలడు? ఎందుకన్ని మార్లు అర్జునుడు వస్తున్నాడు అర్జునుడు వస్తున్నాడు, మన అందరినీ కొట్టేస్తాడు, మన అందరినీ చంపేస్తాడు, అంతటివాడు ఇంతటివాడు, దేవదత్తం పట్టుకున్నాడు, గాండీవం పట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని అదే పనిగా పొగుడుతున్నారు గురుదేవా మీరు. మీరు ఇలా అస్తమానం పొగుడుతుంటే ఇటువైపు ఉన్న సైన్యాలన్నీ భయపడిపోవా? వీళ్ల యొక్క ఉత్సాహాన్ని మీరు నీరు కార్చట్లేదా? కాబట్టి నా ఎదురుగుండా నిలబడి విన్న వాళ్ళందరూ నవ్వుతారన్న సిగ్గు కూడా లేకుండా ద్రోణాచార్య నువ్వు ఇలా మాట్లాడచ్చా? ఏమిటి మాటలు? అర్థం ఉందా అసలు? ప్రభువు ముందు మాట్లాడుతున్నానని గుర్తెరగక్కర్లేదా? అర్జునుడు వస్తున్నాడంటే ఏమిటి పెద్ద ధర్మానికి వచ్చేస్తున్నట్టు, ఏదో గొప్పగా వచ్చేస్తున్నట్టు మాట్లాడతారేమిటి? రాజ్య కాంక్ష, ఎప్పుడు రాజ్యం సంపాదిద్దామా అని నెత్తురు మరిగిన పులిలా వస్తున్నాడు తప్ప ధర్మం కోసం వస్తున్నాడా? ఇతని రాకకి ఇంకో కారణం ఉందా? ఆవుల కోసం వస్తున్నాడు, ధర్మం కోసం వస్తున్నాడని తెలుసు మనసులో. కాక ఎదిరిని పెద్ద చేసి వస్తున్నటువంటి శత్రువుని అంత పెద్ద స్తోత్రం చేస్తూ ఏమిటా మాట్లాడడం? పూని వంది విధంబున పొగడనేలా స్తోత్రపాఠం చేసేటటువంటి గాయకులుంటారే, వాళ్ళు మాట్లాడినట్టు అస్తమానం ఏమిటి అర్జునుడిని పొగుడుతూ మాట్లాడతారు. మీకు నేను ఇదే శాసనం చేస్తున్నాను, అసలు మీరు యుద్ధం చెయ్యక్కర్లేదు, మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మీరు కేవలం యుద్ధం చూడండి చాలు, మీరు యుద్ధం చెయ్యక్కర్లేదు, మాకు మీరేమి యుద్ధం చెయ్యవలసినంత అవసరం లేదు, మీరు యుద్ధం చేయకపోతే మాకు వచ్చే నష్టం లేదు, మీరు ఏం చేస్తారు నేనేం చెప్పను అని కూడా మమ్మల్ని అడగక్కర్లేదు, మీ సలహాలు మాకు అక్కర్లేదు, మీరు హాయిగా వెళ్ళి భోజనం బాగా చేయండి, మీరు అందుకు పనికొస్తారు, మీరు వెళ్ళి కావాలంటే విలువిద్యాభ్యాసం చేసుకోండి, ఎవరైనా అడిగిన వాళ్ళకి నీతిశాస్త్ర పాఠాలు చెప్పుకోండి, ఇక్కడ ఉండక్కర్లేదు, వెనక్కి వెళ్ళిపోండి అన్నాడు. అంటే గురువు మహానుభావుడు తన క్షేమం కోరి వ్యూహరచన చేసినవాడు. పక్కన భీష్ముడు ఉన్నాడు. భీష్ముడు ద్రోణుడు ఇంచుమించు సమవయస్కులు, తనతో సమానమైనటువంటి స్థానం ఇచ్చి గౌరవించాడు భీష్మాచార్యుల వారు. అటువంటి భీష్ముడి ముందు నిలబడి అన్నం తినడానికి పనికొస్తావు, వెళ్ళి అన్నం తిను అనడమే ద్రోణాచార్యుల వారిని. కానీ కర్తవ్యత నిష్ఠ అంటే దేనికి కట్టుబడ్డాడో తెలుసా అండి ఆయన? నిన్ను శపిద్దున్రా అన్నాడు అర్జునుణ్ణి. అంతటి శక్తి కలిగిన వాడు ద్రోణుడంటే. ఆయన ఊరుకున్నాడు. వీడి బుద్ధింతే, వీడి అధర్మం ఇంతే. ఇప్పుడు తండ్రి గారిని అధిక్షేపిస్తే అశ్వత్థామ ఊరుకోలేకపోయాడు. ఆయన లేచి అన్నాడు, ఏమిటి ఏదో యుద్ధమంతా గెలిచేసినట్టు, ఆవుల్ని హస్తినాపురం తీసుకెళ్ళిపోయినట్టు, అర్జునుణ్ణి బందీకృతుణ్ణి చేసి నీ రథం మీద పెట్టుకున్నట్టు మాట్లాడుతున్నావు. యుద్ధం అయిపోయిందనుకుంటున్నావా? గెలిచేశాననుకుంటున్నావా? హస్తినాపురానికి వెళ్ళిపోయాననుకుంటున్నావా? అర్జునుడికి ఎదురుగుండా నిలబడి యుద్ధం చేయడం అంటే శకునిని అడ్డు పెట్టుకుని పాచికలు వేయడం అనుకుంటున్నావా? అంటే మా నాన్నగారిని అధిక్షేపించి మాట్లాడుతున్నావు. ఆయన సలహా అక్కర్లేదు, ఆయన సహాయం అక్కర్లేదు అంటున్నావు. నీకు ఇదే చెప్తున్నాను రారాజా, ఏమనుకుంటున్నావో? ఆనాడు అంతఃపురంలో ఉన్నటువంటి ద్రౌపదీదేవిని వలువలోడ్చడానికి దుశ్శాసనుణ్ణి పంపించి సభలోనికి పిలిపించావు, అంత దుర్మార్గపు పని చేశావు. ఆనాడు నువ్వు అలా ద్రౌపదీదేవిని పిలిపించావంటే శకుని అండ చూసుకుని మాయాజూదం ఆడి కదూ గెలిచావు. ఆ మాయాద్యూదం ఆడి నిన్ను గెలిపించిన శకునున్నాడే, ఆయన్ని పిలిపించు, యుద్ధం చేస్తాడు అర్జునుడితో. ఆయన్ని నిలబెట్టుకుని ఆయన్ని పక్కన పెట్టుకుని చెయ్యి యుద్ధం అర్జునుడితో. మేమెందుకు అక్కర్లేదంటున్నావుగా ద్రోణాచార్యుల వారు. ద్రోణాచార్యుల వారు అక్కర్లేనప్పుడు మేము అక్కర్లేదు, మేము చెయ్యం యుద్ధం. ప్రళయాంతకుడు బడబానలమును మృత్యువును ఎదిరినం కొరతవడన్ నిలిపినను నిలుపు మార్కొని చలగిన నరుశరములు అనవశేషము సేయున్. ఏమనుకుంటున్నావో అర్జునుడి బాణాలంటే మా నాన్నగారు చెప్తే నీ తలకెక్కట్లేదు. ఏ ఎదురుగుండా వచ్చినటువంటి యుద్ధవీరుడు మహోగ్రమైనటువంటి పరాక్రమం ఉన్నవాడైనప్పుడు ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్తే తప్పు వచ్చిందా? ప్రళయాంతకుడు యమధర్మరాజు గారే వచ్చి పాశం వేసినా కొంతమంది బతికితే బతకవచ్చుగాక. బడబానలము సముద్రంలో ఉండేటటువంటి అగ్నిహోత్రం భూమి మీదకొచ్చి కాలిస్తే కొంతమంది బతకవచ్చుగాక. మృత్యువే వచ్చినా ఒకవేళ రెండు దంష్ట్రలలోంచి జారి కిందపడి బతకవచ్చుగాక. ఎదిరిన వాటికి ఎదురెళ్ళి బతకచ్చేమో. అర్జునుడి బాణాలకి ఎదురు వెళ్ళి బతుకుతాడు అన్నవాడు, తప్పి బతుకుతాడన్నవాడు ఈ లోకంలో ఉండడు. అందరూ మరణించవలసిందే. అలా కొట్టగలడు అర్జునుడంటే. ఏమిటో అనుకుంటున్నావు? నేను నీతో ఇదే మాట చెప్తున్నాను. అర్జునుడు వస్తున్నాడంటే అంత భయం ఎందుకు అన్నావుగా. విరాట్ రాజు కాని వస్తుంటే యుద్ధం చేస్తాం, విరాట్ రాజు కాకుండా అర్జునుడు వస్తే పక్కకి వెళ్ళిపోమన్నావుగా. ద్రోణుడు ఎందుకు? మేము కూడా, మేమందరం పక్కకి వెళ్ళిపోతాం, నువ్వు చేసుకో యుద్ధం అన్నాడు. ఈ మాటలు అనేటప్పటికీ కర్ణుడు లేచాడు. నేను మీతో మనవి చేశానుగా, ఎప్పుడెప్పుడు పరిస్థితి కొంచెం దుర్యోధనుడు ఆలోచించవలసిన విధంగా ఉంటుందో అప్పుడప్పుడు ఎగదోసి దుర్యోధనుణ్ణి బురదలోకి దింపేస్తుంటాడు. పాండవుల్ని అధిక్షేపించకపోతే బతకలేడు కర్ణుడు. కడుపు మంట, అంత అసూయ, ఎన్ని గుణాలున్నా ఆ అసూయయే నాశనం చేసేసింది కర్ణుణ్ణి. కాబట్టి అతను అన్నాడు, ఏమనుకుంటున్నారు? ఒక వీరుణ్ణి ఎదిరించడానికి చాలా మంది వీరులు కావాలా? ఒక్క వీరుడు చాలడా? ఒక వీరుడుకు ఒక వీరుడు జవాబు, నేను ఒక్కడిని చాలు. అసలు అర్జునుడు ఇక్కడ దాకా రావడం ఏమిటే? అంత దూరంలో కనపడని, నిజంగా ఒకవేళ అది కపికేతనమైతే, కపిధ్వజమైతే ఆ ధ్వజాన్ని ఇక్కడి నుంచే పడగొడతాను, దాన్ని రక్షించే పిశాచకోటులన్నింటినీ పరిమారుస్తాను, నుగ్గు నుగ్గుగా అర్జునుడి రథాన్ని కింద పడగొడతాను, గాండీవం విరిచేస్తాను, అర్జునుడనబడేటటువంటి అతని శరీరంలోకి బాణములను గుప్పించేస్తాను. అసలు ఇక్కడ దాకా వస్తే కదా అర్జునుడు అక్కడే పడిపోతాడు, అలా పడగొడతాను. నా పౌరుష ప్రతాపాలు ఏమిటో చూడండి. మీరు అంత భయపెట్టక్కర్లేదు, మేము పక్కకి వెళ్ళిపోతామని వెళ్ళిపోండి. ఇప్పుడే చెప్తున్నాను, పక్కకి వెళ్ళిపోయి నిలబడండి, చూడండి నా యుద్ధం అంటే ఎలా ఉంటుందో. అంత ఎలా మాట్లాడతాడో, ఎంత అధిక్షేపించి మాట్లాడతాడో చూడండి. నిజంగా అశ్వత్థామ మేమందరం పక్కకి వెళ్ళిపోతామన్నప్పుడు దుర్యోధనుడు భయపడతాడు. ఇంతమంది వాకౌట్ చేస్తే ప్రమాదం వస్తున్నది. కానీ కర్ణుడు ఎంత ధూర్తతనంగా మాట్లాడి దుర్యోధనుడిని పాడు చేస్తాడో చూడండి. అందుకే నేను మీకు మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాను, విరాట పర్వం వినడం అంటే ఏమిటో తెలుసా? మిమ్మల్ని నాశనం చేసినా రెండే, మిమ్మల్ని బాగు చేసినా రెండే. మిమ్మల్ని కాదు, ఈ లోకంలో మనుష్య జాతిని జ్ఞాపకం పెట్టుకోండి. రెండే రెండు పాడు చేస్తాయి, రెండే రెండు బాగు చేస్తాయి. ఒకటి, మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో ఆ వ్యక్తి, మీరు ఏం చదువుతారో ఆ పుస్తకం. కాబట్టి ఇప్పుడు Karna అంటాడు, నాకు ఎప్పటి నుంచో అనుదినంబును అంతకంతకు బెరిగెడి అధిపతి మన్నన అప్పు తీర్ప. దుర్యోధనుడు ప్రతిరోజు ప్రతిరోజు నన్ను సత్కరిస్తూనే ఉన్నాడు, నా మీద ఆశలు పెంచుకుంటూనే ఉన్నాడు, నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎప్పుడెప్పుడు నేను ప్రభువు నన్ను ఇంత ప్రేమించినందుకు అప్పు తీర్చుకుందామా అని చూస్తున్నాను. అర్జునునోచ్చదా అనిలోన నేనని అతనితో పలికిన ప్రతిన నెరప. అర్జునుణ్ణి నేను ఓడిస్తానని చేసిన ప్రతిజ్ఞ నేను నెరవేర్చుకునే రోజు వచ్చింది. కర్ణార్జునులయందు ఘనుడెవ్వడగునొక్కో అను జనంబుల సంధియంబు మాన్ప. Karna అర్జునుడి మధ్యలో ఎవరు గొప్పవాడు అని లోకులందరూ అనుకుంటుంటారు. ఎవడు గొప్పవాడో తేల్చే రోజు వచ్చింది. జమదగ్ని సుత కృపాశ్రయమునబడసిన పలు విద్య కలరూపు వెలయచేయ. జమదగ్ని యొక్క సుతుడైన పరశురాముని యొక్క శిష్యుడనైన నేను ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి విద్యలన్నీ కృతార్థత చెందేటట్టుగా యుద్ధం చేసే రోజు వచ్చింది. ఇవాళ నాకు పుణ్యదినం. మీరెందుకు, మీరేం చెయ్యాలి? అశ్వత్థామ నువ్వు చేయిస్తే ఎంత, చేయకపోతే ఎంత? ఉండి యుద్ధం చూద్దాం అనుకుంటున్నావా? పక్కన నిలబడి చూడు. వద్దు వెళ్ళిపోతాననుకుంటావా? ఓ పశువులు వెళ్ళిపోతున్నాయి, వాటి వెనకాల నువ్వు వెళ్ళిపోన్నాడు.
ఎవరిని? అశ్వత్థామనొక్కడిని కాదు, ద్రోణాచార్య సహిత అశ్వత్థామని. ఇది కర్ణుడు ఒక గురువుతో మాట్లాడిన మాట. ఈ తీరు ఇలాంటి మాట్లాడేటటువంటి స్థితి ఉంటే వాడు ఎక్కడుంటే ఎవడికి కావాలి, ఎవరితో మాట్లాడితే ఎవడు కావాలి, ఎటువంటి వాడిని చెప్పుకుంటే ఎవరికి కావాలి, ఎంత దానగుణం ఉంటే ఎవడికి కావాలి. ఉండవలసిన అసలు లక్షణం లేనప్పుడు చెయ్యవలసినంత చేటు చేసేనే చేసేసాడు. 10 మందికి దానం చేస్తే ఎవరికి గొప్ప. కాబట్టి ఎంత ప్రమాదకరంగా మాట్లాడాడో చూడండి.